చూద్దామండి. గౌతమి ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. మంగళగౌరి వ్రతాన్ని ఒకసారి ఆచరిస్తే జీవితకాలం ఆచరించాలా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
వ్రతం ఒక సంకల్పం చేసి ఇన్నేళ్లు చేస్తానని అనుకుంటారు. అనుకున్నప్పుడు 5 సంవత్సరాలు అనుకున్నవారు 5 సంవత్సరాలు, 3 అనుకున్నవారు 3, 7 అనుకున్నవారు 7 సంవత్సరాలు చేయడం విధానంగా ఉంది. జీవితం అంతా ఆచరించాలా అంటే వ్రతం ఏదో 5 ఏళ్ళకి పూర్తయిపోతుంది. తర్వాత కూడా ఆ వ్రతం ప్రతి ఏటా చేసుకోవచ్చు, తప్పులేదు. ఆచరించి తీరాలనే నియమం లేదు, కానీ ఆచరించడం వల్ల సత్ఫలితం ఉంటుంది. వ్రతాచరణ వల్ల ఏం జరుగుతుంది అంటే ముఖ్యంగా ఒక క్రమశిక్షణ అలవాటు అవుతుంది. వ్రతం అనగానే ఆ రోజు ఉదయాన్నే నిద్రలేవడం, సామాగ్రి సంభారాలన్నీ సమకూర్చుకోవడం, ఆనాడు ప్రశాంతమైన మనస్సుతో ఉండడం, సత్కార్యం చేస్తున్నాననే భావనతో ఉండడం. ఇది క్రమంగా ఏమవుతుందంటే ఎక్కువసారి పర్యాయాలు చేసిన కొద్దీ ఈ భావన దృఢమవుతుందన్నమాట. ఏదో ఒకసారి ఎప్పుడో నూటికి కోటికి ఒకసారి చేయడం కాక తరచుగా చేస్తూ ఉంటే ఈ భావన దృఢమై అది ప్రవర్తనలోకి వచ్చి వారు ప్రశాంతంగా జీవించడానికి, వారితో ఉన్న వారందరూ ప్రశాంతంగా జీవించేలా చేయడానికి కూడా ఇది దోహదం చేస్తుంది. కాబట్టి ఈ ప్రయోజనాన్ని ఉద్దేశించి ఓసారి చేసావు కదా, చేసినప్పుడు ఆనందం పొందావు కదా, ఈ ఫలితం శాశ్వతంగా ఉండాలి అంటే, నీతో పాటు ఇతరులకు కూడా అందించాలి అంటే తప్పకుండా ఎల్లకాలము చేస్తూ ఉండు అని చెప్పారు. చేసి తీరాలనే నియమం లేదు, కానీ చేయడం మంచిది. చేస్తే తప్పేమీ కాదు, చేయడం వల్ల ఉపయోగమే ఉంది కానీ ఇబ్బంది మాత్రం ఏమీ లేదు అనేది గమనించాలి. అందువల్ల ఒకసారి ప్రారంభిస్తే ఎప్పుడు చేయడం మంచిదే. జీవితాంతం చేయడం, దైవాన్ని ఆరాధించడం నిరంతరం చేయాలి. రామకృష్ణ పరమహంసని ఆయన శిష్యుడు అడిగాడు, ఏమంటే ఎప్పుడు ధ్యానం చేయాలా, ప్రతిరోజు చేయాలా, ఎప్పుడన్నా ఒకరోజు మానేయకూడదని గురువుగారు ఎప్పుడు ధ్యానంలో కూర్చుంటే అలసిపోతున్నారనే దిగులుతో అడిగాడు. వ్యతిరేక భావంతో అడగలేదు. ఆయన చమత్కారంగా అన్నారు, అప్పుడప్పుడు మానేయచ్చురా అబ్బాయి పర్వాలేదు అన్నారు. ఓహో, మానేసే రోజులు కూడా ఉన్నాయన్నమాట, ఎప్పుడు మానేయచ్చండి అని అడిగాడు వీడు. ఆయన అన్నారు, ఊపిరి పీల్చడం మానేసినప్పుడు దైవారాధన కూడా మానేయచ్చు అన్నాడు. అంటే ఊపిరి పీల్చడం ఎంత సహజమో దైవాన్ని ఆరాధించడం ద్వారా భక్తుడు ప్రయోజనాలు పొంది దైవ అనుగ్రహంతోనే నా జీవితం సాగుతోందన్న భావనలో ఉండడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఈ వ్రతం ఒకసారి చేస్తే నిరంతరం చేయడం అనేది మంచి పద్ధతే, కానీ అందులో ఏమీ దోషం లేదు. చేయాలనే నియమం లేదు, చేసి తీరాలి, చేయకపోతే ఏదో ప్రమాదం అనేది మూఢనమ్మకం. చేస్తే మంచిది కాబట్టి చేయడం మంచిది, దానివల్ల ఉపయోగం ఉంది.
ధర్మ